హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ రోజా. నేను ఈరోజు చాలా టేస్టీ అయిన కర్రీ గుత్తి బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో కూడా ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ బీరకాయలని మంచిగా పొట్టు తీసేసేయాలి. ఈ విధంగా తీసేసి బీరకాయలన్నిటినీ నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మనకి లోపల స్టఫింగ్ వచ్చే వరకు బాగా కట్ చేసుకోవాలండి. కింది వరకు కట్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి పాన్ అనేది ఇక్కడ పెట్టేశాను. హాఫ్ కప్ వేరుశనగ పల్లీలు అయితే ఇక్కడ యాడ్ చేసేసాను. రోస్ట్ చేసేసి మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టాను. పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ స్టఫింగ్ కోసం ప్రాసెస్ అండి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని వీటన్నిటిని మనము రోస్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత వీటన్నిటిని మనము మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలన్నమాట. మిక్ ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లో వన్ కప్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి యాడ్ చేశాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసేసి దీన్ని మొత్తం ఈ విధంగా పేస్ట్ అనేది మనము ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయల్లో స్టఫింగ్ ఎలా పెట్టాలో చూపిస్తాను. బీరకాయలు నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాం కదా, వీటి మధ్యలో మనం స్టఫింగ్ అనేది పెట్టేయాలన్నమాట. ఫుల్గా స్టఫ్ చేసేసేయాలి పేస్ట్ని. ఈ విధంగా స్టఫింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ రైస్, మన చపాతీ, జొన్న రొట్టె, ఏ ఏ చపాతీకైనా కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సైడ్ డిష్కి కూడా మనం చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్ని బీరకాయలన్నిటినీ స్టఫింగ్ చేసి పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ అనేది పెట్టేశాను. ఇక్కడ ఆయిల్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇవి మంచిగా చిటపట్లాడుతున్నాయి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా బీరకాయని ఇలా పెట్టాలన్నమాట. ప్యాన్లో వేసేయాలి. ఇప్పుడు బీరకాయలు అనేటివి నెమ్మ నెమ్మదిగా కుక్ అవుతుంటాయి అన్నమాట. ఆ కుక్ అవుతున్నాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం బ్యాక్ ఒకసారి ఇట్లా టర్న్ చేస్తూ ఉండాలి. చాలా టేస్టీ అయిన కర్రీ చూస్తున్నారా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకోవాలండి. మెల్లిగా మెల్లిమెల్లిగా టర్న్ చేసుకోవాలి. మన బీరకాయ అనేది విరగకుండా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా బీరకాయ అయితే మనకి కుక్ అయిపోతుంది. కుక్ అయిన తర్వాత పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనకి కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఈ గ్రేవీయే సరిపోతుంది. అది కూడా మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. కొద్దిగా వాటర్ అనేది నేను యాడ్ చేశాను. ఒకసారి వీటన్నిటిని మెల్లిమెల్లిగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ గ్రేవీ అంతా కూడా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రేవీ అనేది ఈ విధంగా అయిపోతుంది. గుత్తి బీరకాయ కూర కూడా మనకి రెడీ అయిపోతుంది. బీరకాయ కూడా మంచిగా కుక్ అయిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు పైన కొత్తిమీర చల్లేసుకుంటే మనకి gutti beerakaya curry రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన రుచికరమైన gutti beerakaya curry రెడీ అండి. నా వీడియో ఫుల్ వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks అండి నా వీడియో వాచినందుకు.